Hi friends, welcome to Jaanu Tarots. మీ అందరికీ thank you thank you so much అండి. ఎందుకంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక చిన్న లైక్ కామెంట్ ప్రతిరోజు చేసే వాళ్ళందరూ కూడా పేరు పేరున thank you thank you so much అండి. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కూడా నేను మీకు పోస్ట్ చేస్తుంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీ యొక్క డౌట్స్కి నేను రిప్లై ఇస్తుంటానండి. ఈరోజు కొంతమంది చాలామంది కామెంట్ చేశారు. మీ యొక్క కామెంట్స్కి అయితే నేను ఈ వీడియో ఎండింగ్ వరకు అయితే రిప్లై ఇస్తాను. ఈరోజు రీడింగ్ ఏంటంటే, చాలామంది మా పర్సన్తో మాకు మ్యారేజ్ అవుతుందా అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి మీ యొక్క మ్యారేజ్ మరి జరుగుతుందా లేదా అనేదాన్ని ఈరోజు మనం రీడింగ్ చేద్దాం, ఓకేనా? నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ యొక్క పర్సన్ని త్రీ టైమ్స్ మనసులో అయితే అనుకోండి. మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు మరి మ్యారేజ్ జరుగుతుందా లేదా అనేది మనము యూనివర్స్ని అయితే గైడెన్స్ అడుగుదాము. మరి మీ కనెక్షన్కి మ్యారేజ్ జరుగుతుందా లేదా తెలుస్తుంది, ఓకేనా? నేను కార్డ్ షఫుల్ చేసినప్పుడు మాత్రం మీ పర్సన్ని మనసులో త్రీ టైమ్స్ తలుసుకొని, అలాగే ప్లీజ్ హెల్ప్ మీ ఏంజల్స్ అని చెప్పేసి ఏంజల్స్ని కూడా హెల్ప్ అడగండి, ఓకేనా? స్టార్ట్ రీడింగ్ అండి. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజల్స్, చూసే నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్తో మ్యారేజ్ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మరి వాళ్ళ కనెక్షన్కి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? నా వ్యూవర్స్ అండ్ వాళ్ళ పర్సన్కి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? ఒక ఫిఫ్టీ మెంబర్స్ నాకు మ్యారేజ్ ఎప్పుడవుతుంది నా పర్సన్తో, మేము మ్యారేజ్ ప్లాన్ చేస్తున్నాం సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు యూనివర్స్. మరి ఎవరైతే మ్యారేజ్ కోసం ప్రిఫరెన్స్ అవుతున్నారో మరి వాళ్ళకి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని మనకు తెలియచేయండి. ఒక టూ కార్డ్స్ తీస్తాను నేను, ఆ టూ కార్డ్స్లో మీ గైడెన్స్ని మనకు తెలియచేయండి నా వ్యూవర్స్ వాళ్ళకి, ఓకేనా? ముందుగా మీరు ఎవరికైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒక చిన్న లైక్ కామెంట్ చేయండి వీడియో చూస్తున్నప్పుడు. క్లైమ్ this video అని చెప్పేసి కామెంట్ చేసుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా ఇది మీకు రెసినేట్ అవుతుంటుంది, ఓకేనా? మరి డివైన్ ఏమి, వావ్ ఎక్సలెంట్, చూసారా? టూ ఆఫ్ కప్స్. ఖచ్చితంగా మ్యారేజ్ కోసం వెయిట్ చేసేవాళ్ళు మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మ్యారేజ్ అనేది జరుగుతుందని చెప్పేసి అయితే ఏంజల్స్ చెప్తున్నారు, డివైన్ అండ్ ఏంజల్స్ చెప్తున్నారు. మీరు ఖచ్చితంగా ఎవరైతే ఈ వీడియోని చూసే వాళ్ళందరూ ముందుగా ఒక చిన్న లైక్ కామెంట్ చేసుకోండి, ఓకేనా? ఇంకా చూడండి, మ్యారేజ్ కోసము మీరు ప్లాన్ చేస్తున్నారు కదా. మ్యారేజ్ అంటే అంత ఈజీ అయితే కాదు కదా, చాలా పెద్ద పని. అంటే మీ యొక్క మీరు నిజంగా మీ యొక్క ఫ్యామిలీని ఒప్పించడము, వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించడము, ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడము. మ్యారేజ్ అంటే ఒక పెద్ద అది ఏమంటారు, ఇల్లు చేసైనా చూడండి, మ్యారేజ్ చేసైనా చూడండి అన్నట్టుగా. ఈ రెండు మనము లైఫ్లో ఈ రెండు కనుక నెరవేరితే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఉంటారు కదా. అలాంటి మ్యారేజ్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారంటే చాలా గ్రేట్ అనుకోవాలి. ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి అయితే మీకు ఫస్ట్ కార్డ్లోనే మనకి క్లారిటీ తెలిసిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, ఓకేనా? మీరు ఇంకా డౌట్ పడకుండా మీ మ్యారేజ్ అయితే జరుగుతుంది. మీరు మ్యారేజ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు, ఓకేనా? ఒకవేళ జరిగితే ఎప్పటిలోకి జరుగుతుంది యూనివర్స్? నా వ్యూవర్స్ అయిన వాళ్ళ పర్సన్కి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందని చెప్తున్నారు కదా హండ్రెడ్ పర్సెంట్గా. మరి జరిగితే ఎప్పటిలోకి జరుగుతుంది యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి మనకి.
అక్కడ మనకి థర్డ్ పార్టీ అయితే కనిపిస్తుంది. మీ లైఫ్లో నుండి ఎప్పుడైతే థర్డ్ పార్టీ రిమూవ్ అవుతారో అప్పటి తర్వాతకి ఖచ్చితంగా మీకు జరిగే అవకాశం అయితే ఉంది. ఓకేనా? అప్పటి వరకు మీరు వెయిట్ చేయాలి. మీ ఇద్దరి ఇద్దరి లైఫ్లో ఎవరో ఒక సైడ్ నుంచి మీకు థర్డ్ పార్టీ అయితే కనిపిస్తున్నారో ఆ థర్డ్ పార్టీ మీ లైఫ్లో నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోతారో అప్పుడు మ్యారేజ్ అనేది జరుగుతుందట. ఓకేనా? ఇప్పుడు నేనైతే నేను ఇప్పుడు పెండిలాన్ని క్వశ్చన్ చేస్తాను. కనిపిస్తున్నాయి కదా మీకు ఇప్పుడు? ఎస్ సార్ నో? నేను కార్డ్స్ ఇట్లా పెడుతున్నాను. ఓకేనా? కార్డ్స్ కనిపిస్తున్నాయి. మీరు హెల్ప్ మీ ఏంజల్స్ అని చెప్పేసి ఏంజల్స్ని యూనివర్స్ని హెల్ప్ అడగండి. ఓకేనా? నేను అడుగుతున్నాను. Okay, please universe and angels, చూసే నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్కి ప్లస్ నా వ్యూవర్స్కి మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని క్లారిటీగా తెలియచేయండి నా వ్యూవర్స్కి. మ్యారేజ్ జరిగే అవకాశం ఉందా? మరి మ్యారేజ్ కోసం వెయిట్ చేయొచ్చా? వాళ్ళ పర్సన్ కోసం అండ్ మ్యారేజ్ చేసుకోవడం కోసం వెయిట్ చేయమంటారా యూనివర్స్? జరుగుతుందా? ఓకే, జరిగితే కొంచెం స్పీడ్గా మీ ఎనర్జీస్ని తెలియచేయండి. నిజంగా ఇది మీకు జరుగుతుంది అని మీరైతే చెప్తున్నారు, కొంచెం మీ ఎనర్జీస్ని స్పీడ్గా. ఓకే, చూసారా? Thank you, thank you so much. మీ యొక్క ఎనర్జీని రౌండ్ సర్కిల్లో తెలియచేయండి యూనివర్స్. మీ యొక్క ఎనర్జీని రౌండ్ సర్కిల్లో తెలియచేయండి. చూస్తున్నారా వ్యూవర్స్? మీకు ఎలాంటి డౌట్ అయితే లేదు. చాలా క్లారిటీగా మీ యొక్క ఆన్సర్కి అయితే పెండిలం ఆన్సర్ చేశారు. అందరు కూడా క్లైమ్ చేసుకోండి. ఓకే యూనివర్స్, ఇదే మీ ఆన్సర్ అయితే మళ్ళీ ఒకసారి ఆన్సర్ని తెలియచేయండి. ఇదే మీ ఆన్సర్ని తెలియచేయండి universe. Okay, thank you, thank you so much universe, thank you. ఖచ్చితంగా ఎవరైతే మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో మ్యారేజ్ జరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి పెండిలం చెప్తున్నారండి. డివైన్ అండ్ ఏంజిల్స్ కూడా మీకు తోడుంటారట. మీ యొక్క మ్యారేజ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది మీ లైఫ్లో అని చెప్పేసి అయితే ఏంజల్స్ అండ్ డివైన్ చెప్తున్నారు. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని క్లైమ్ చేసుకోండి, మీ లైఫ్లో డెఫినెట్గా జరుగుతుంది. ఓకేనా? మీకు నాకు తెలిసి ఈ వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ రావచ్చు, ఎందుకంటే హాలిడేస్ కదా, చాలామంది పిల్లలు ఊర్లోకి వెళ్ళే వాళ్ళంతా కూడా ఇంకా ఈ రోజైతే తిరిగి రావడం జరిగింది. మా పిల్లలు పక్కన వాళ్ళ పిల్లలు ఇంకా ఇక్కడ ఇంటి ముందు ఆడుకోవడం జరుగుతుంది. దానివల్ల కొంచెం సౌండ్ రీసౌండ్ పిల్లలైతే వినబడుతుందండి, ఏమనుకోకండి. ఓకేనా? ఈ రోజు అయితే ఈ వీడియో చాలా పాజిటివ్ వీడియో మీ లైఫ్లో జరుగుతుంది. ఒక చిన్న లైక్, కామెంట్, షేర్ చేసుకోండి. ఓకేనా?
ఈరోజు వీడియో అయితే ఇదేనండి, చాలా షార్ట్ వీడియో. నేను ఎంతో చెప్పాలనుకుంటున్నాను కానీ నేను కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల అసలు వీడియోని డైలీ కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను. సారీ అండి. కానీ మీ యొక్క సపోర్ట్ అనేది నాకు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను లైవ్ చేసిన టైంలో కూడా మీకు ఫ్రీ క్వశ్చన్స్కి అయితే నేను ఆన్సర్ అయితే రిప్లై ఇస్తున్నాను కదండి. మీరంతా కూడా ప్లీజ్ నాకు సపోర్ట్ అయితే చేయండి. ఓకేనండి, thank you అండి, thank you so much.